బాలు ఇంటి ముందుకైతే ఒక పెద్ద కారు అయితే చాలా స్పీడ్లో అయితే వస్తూ ఉందన్నమాట. వస్తూ ఉండగానే అంతలోనే ఎవరు ఉన్నారని చూస్తూ ఉంటే సంజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కలిసి అయితే వస్తూ ఉన్నారనమాట. సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఇదిగో అన్న ఇదే వాళ్ళది ఆ బాలుగాడి ఇల్లు అని చెప్పేసి అయితే చూపిస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా కోపం మీద ఉన్నాడనమాట. రాత్ర నన్ను కొట్టి వాడు తప్పు చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటున్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో. వీటిని ఎలాగని ఈరోజు వదిలేదే లేదు అని చెప్పేసి అంటూ ఉంటున్నాడు. అక్కడ ఉన్న బాలు అయితే ఇంట్లో నుంచి బకెట్ తీసుకొని వస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ ఉన్న సంజయ్ అయితే లోపల ఉన్న లా గన్ అయితే తీసి దాని వైపు చూస్తూ ఉన్నాడు అనమాట. ఈరోజు వాడు నా చేతుల్లో చావాల్సిందే అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ ఫ్రెండ్తో అంటూ ఉంటున్నాడు అనమాట. అప్పట్లోగా బాలు అయితే వాళ్ళ బకెట్తో నీళ్ళు తెచ్చి క్లాత్తోనైతే కారు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడనమాట. అక్కడ ఉన్న మీనా అయితే ఏమండి అని చెప్పేసి అయితే బయటికి వస్తుందన్నమాట. బయటికి రాగానే వీళ్ళ ఫ్రెండ్స్ అయితే చూసి సంజయ్ కూడా చూసి ఈ అమ్మాయి శృతి వాళ్ళ రిలేటివ్ లాగా ఉంది, ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటే వాళ్ళ వైఫ్ లాగా ఉంది అని చెప్పేసి అయితే సంజయ్ వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటున్నాడు. నా శత్రువులంతా ఒకే గూటిలో ఉన్నారని చెప్పేసి అయితే సంజయ్ అంటూ ఉంటున్నాడు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో. ఈరోజు వీడు చావాల్సిందే అనుకుంటున్నాడు. అక్కడ ఉన్న బాలు అయితే చాలా చిలిపిగా మీనాతో మాట్లాడుతూ ఉంటున్నాడు అనమాట. సంజయ్ అయితే కారు బయటికి గన్ షూట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe.